Welcome to Bharat Today Telugu news. Palnadu జిల్లాలో రెంటపాళ్ళ జగన్ పర్యటనలో భాగంగా కొందరు నాయకులపై కేసులు పెట్టడం జరిగినది. దీనిలో భాగంగా విచారణకు హాజరై లేళ్ల అప్పిరెడ్డి, అంబటి మురళి, అంబటి రాంబాబు, అంబటి రాంబాబు కామెంట్స్ వైసీపీ కార్యకర్తల మీద కేసులు పెట్టుకుంటూ పోవడం వల్ల కార్యకర్తలు మేము బెదిరేది లేదని, మీ ఉడత ఊపులకు బెదిరేది లేదని, మాకు కేసులు కొత్తవేం కాదని, ఈ ఎన్డీఏ కూటమి వచ్చినప్పటి నుంచి వైసీపీ కార్యకర్తలే ధ్యేయంగా తమపై తప్పుడు కేసులను బనాయిస్తూ ఇబ్బందులకు గురి చేస్తున్నారని, మీరు ఎన్ని బెదిరింపులకు పాల్పడ్డా వాటిని దాటుకుంటూ ముందుకు వెళ్తామని అంబటి రాంబాబు తెలిపారు.
ఈరోజు సత్తెనపల్లి అర్బన్ పోలీస్ స్టేషన్లో మా మీద రిజిస్టర్ కాబడినటువంటి crime number one fifty six of twenty ఫైవ్లో మాకు విచారణ నిమిత్తం thirty five clause three B N S S B N S ప్రకారం బిఎన్ఎస్ఎస్ ప్రకారం ఈరోజు పోలీసు వారి ముందు వచ్చి హాజరై వారు అడిగిన ప్రశ్నలకు మాకు తెలిసిన వరకు తెలిసినంత వరకు సమాధానాలు ఇవ్వటం జరిగింది. ఇది చాలా విచిత్రమైనటువంటి పరిస్థితి. నేను పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రాజకీయాల్లోకి నేను రావటం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను రాజకీయాలను చాలా సన్నిహితంగా పరిశీలిస్తూ ఉన్నా. రెండుసార్లు శాసనసభ్యుడిగాను, ఒకసారి రాష్ట్రానికి మంత్రిగాను పనిచేశాను. పోలీసులు ఈ విధంగా వ్యవహరించడం అనేది బహుశా నాకు తెలిసిన చరిత్రలో ఇది మొదటిసారి. మా మీద ఒక్కొక్కరి మీద ఎన్నెన్ని కేసులు పెడుతున్నారో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సత్తెనపల్లి అర్బన్లో ఒక కేసు ఉందన్నారు, ఇందాక ఎవరో చెప్తున్నారు రూరల్లో కూడా ఒక కేసు ఉందన్నారు. దానికి నువ్వు నాకు నోటీస్ అందలేదు కాబట్టి నేను విచారణకు రాను అని చెప్పడం కూడా జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు సత్తెనపల్లిలో రెంటపాలకి నాగమల్లేశ్వరరావు ఆత్మహత్య చేసుకున్న సందర్భాన్ని పురస్కరించుకొని వారి విగ్రహావిష్కరణ జరిగిపోయింది. అయినా ఆ సమయానికి రాలేకపోయాను, మళ్ళా రావాలి పలకరించాలనే ఉద్దేశంతో వచ్చారు. వచ్చిన దగ్గర నుంచి ఈ ప్రభుత్వం, ఈ పోలీసు యంత్రాంగం ఎన్ని అబద్ధాలు చెప్పాలో అన్ని అబద్ధాలు చెప్తా ఉన్నారు. ముఖ్యంగా మొదటి అబద్ధం ఏమిటంటే, నాగమల్లేశ్వరరావు పందెపుగాడని, పందాలు కట్టాడని, పందాలు కట్టి ఓడిపోవడం వలన ఆయన ఆత్మహత్య చేస్తున్నాడు అనేటువంటి మాట ఒక దుర్మార్గమైన మాట మాట్లాడారు తెలుగుదేశం వాళ్ళు. మీ అందరికీ తెలుసు నాగమల్లేశ్వరరావు ఎలాంటి వ్యక్తో అంటే, ఒక జోజగాడు, ఒక పందాలు కట్టేవాడుగా చిత్రీకరించి పార్టీని బలహీనం చేయాలనేటువంటి దురుద్దేశంతో. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా కొత్తగా వచ్చారా అని అడుగుతా ఉన్నా ఈ రాష్ట్రానికి. జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనలు కొత్తగా వచ్చినాయా అని అడుగుతా ఉన్నా. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ఓదార్పు యాత్రలకు వెళ్ళాడు? ఆ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది, చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ ప్రభుత్వంతో కొల్లుడై ఉన్నాడు. ఎన్ని ఓదార్పు యాత్రలకు వెళ్ళాడు, ఎన్ని లక్షలాది మంది జనం వచ్చారు. ఆ తర్వాత ఓదార్పు యాత్రకు మనకు కూడా వచ్చాడు కొమ్మిరిపూడి, అప్పుడు కేసులు పెట్టారా మా మీద? పాదయాత్రకు వచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు అపోజిషన్ లీడర్గా, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది, ఆ రోజు కేసులు పెట్టారా మా మీద? జగన్మోహన్ రెడ్డి గారు అన్యాయంగా అక్రమంగా పోలీస్ హెరాస్మెంట్ తట్టుకోలేక నాగమల్లేశ్వరరావు అనేటువంటి ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ఆ గ్రామ వైస్ సర్పంచి ఆత్మహత్య చేసుకుంటే పలకరించడానికి వస్తే ఇన్ని కేసులు పెడతారా మా మీద? ఎంతమంది అండి? పదమూడు వందల మంది పోలీసుల్ని ఇక్కడ డిప్లాయ్ చేశారు. దేనికో తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారు వస్తుంటే ఆ జనాన్ని అరికట్టడం కోసం కాదు, ఎవ్వరు వెళ్ళడానికి వెళ్ళే జగన్మోహన్ రెడ్డి గారి మీటింగ్ అని కాపలాలు కాశారు. ఆగారా? మీరు ఇచ్చినటువంటి నోటీసులు లెక్క చేశారా? ప్రజలు వచ్చేశారు. ఎవ్వరు ఎవరిని ఎవ్వరు ఎవరిని కూడా సమీకరించలా సమీకరించలా ఎవ్వరు ఎవరిని కూడా సమీకరించలా. సమీకరించకపోగా జనం తండోపతండాలుగా వచ్చారు. అసలు పోలీసులు ఎవరు ఇంత బాగా లేకపోతే సగం మందే వచ్చేవాళ్ళు. ఈ పోలీసులు వచ్చి కట్టడి చేసేటప్పుడు పదండ్రా ఊరంతా బయలుదేరదామనే ఉద్దేశంతో బయలుదేరి వచ్చారు. మా మీద కేసు పెట్టారు. ఎంతమంది మీద తెలుసా? నూట పదమూడు మంది మీద. ఈ నూట పదమూడు మంది మీద కేసు పెడితే ఆ కేసు ఎఫ్ఐఆర్ ఇచ్చారు, దానిలో పేర్లు కూడా ఇచ్చారు. కాసు మహేష్ దగ్గర నుంచి నేను అందరిని ఎంక్వైరీ చేశా, చూసా పేర్లు. సత్తెనపల్లిలో అందరూ ఉన్నారు, ఆల్మోస్ట్ ఆల్ అందరూ. మన చల్లం చల్ల సాంబశివరావు, అచ్యుత, మన కొమిరిపూడి భాస్కర్ రెడ్డి, ఇట్లా అందరూ almost all Y S R Congress party నాయకులందరినీ నూట పదమూడు మందిని ఐడెంటిఫై చేసి కేసు పెట్టారు. ఏం చేస్తారు ఆ కేసు పెడితే? మీరు మీరేమైనా మమ్మల్ని భయపెడుతున్నారా? కేసులకు భయపడేటటువంటి తత్వం ఉన్నదా అని అడుగుతా ఉన్నా. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కేసులు పెట్టాలి, అణచాలి అనేటువంటి ప్రయత్నమే ఈ కాంగ్ ఈ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. మీకు గుర్తుందో లేదో, మాకు ఇవాళ ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చారు. ఒక వారం ముందు అయితే మమ్మల్ని లోపల కూడా వేసేవాళ్ళు.
లోకేష్ చెప్పంగానే. ఎందుకంటే ఈ మధ్యనే హైకోర్టు వారు ఒక సర్క్యులర్ రిలీజ్ చేశారు. ఏంటంటే ఎవరిని పడితే వాళ్ళని రిమాండ్ ఇవ్వటానికి వీల్లేదు, ఎవరిని పడితే వారిని అరెస్ట్ చేయటానికి వీల్లేదు పోలీసులు. అలా అరెస్ట్ చేస్తే వారి మీద యాక్షన్ తీసుకుంటాం. ఏంటయ్యాదంటే ఏడు సంవత్సరాలు పైబడినటువంటి శిక్షలు వేసేటటువంటి కేసుల్లో మాత్రమే అక్యూజ్ని అరెస్ట్ చేయాలి. మా మీద ఉన్న కేసులన్నీ మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు ఇదే శిక్షలు, మమ్మల్ని అరెస్ట్ చేయడానికి వీల్లేదు. ఇంతకు ముందు మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు, సంవత్సరం ఉన్నటువంటి కేసుల్లో కూడా అరెస్ట్ చేసి పోలీసులు కోర్టులో ప్రొడ్యూస్ చేశారు, మ్యాజిస్ట్రేట్స్ రిమాండ్ ఇచ్చారు, మెకానికల్గా రిమాండ్ ఇచ్చారు. దీన్నంతా గమనించినటువంటి న్యాయస్థానం, హైకోర్టు న్యాయస్థానం ఒక సర్క్యులర్ రీ రీసెంట్గా రిలీజ్ చేసింది. ఏమనంటే Arnesh Kumar versus state of Bihar అనే కేసులో ఎవరైతే ఏడు సంవత్సరాలు పైబడి శిక్ష పడేటటువంటి కేసులు రిజిస్టర్ చేసి ఉంటే తప్ప ఎవరిని అరెస్ట్ చేయడానికి వీల్లేదు, రిమాండ్కి పంపడానికి వీల్లేదు అని. ఇది సంవత్సర కాలం పూర్తిగా ఉల్లంఘించేశారు. కేవలం ఐదు నెలలు శిక్ష పడేయి. మీరు చూశారు కొమ్మినేని శ్రీనివాస్ గారు, అది బిలో సెవెన్ ఇయర్స్, దానిలో కూడా అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించారు. మాకు సంబంధించినటువంటి సోషల్ మీడియా కార్యకర్తల్ని అనేక మందిని ఈ Arnesh Kumar versus state of Bihar జడ్జిమెంట్ని follow కాకోకుండా పోలీసులు అరెస్ట్ చేశారు, మ్యాజిస్ట్రేట్స్ రిమాండ్ పంపారు. ఇది చట్ట వ్యతిరేకం అని మొన్ననే హైకోర్టు వారు సర్క్యులర్ జారీ చేసేదాకా ఆగల. ఆ సర్క్యులర్ లేకపోతే మమ్మల్ని కూడా అరెస్ట్ చేసేవాళ్ళు ఏమో నాకు అనుమానం. ఎందుకంటే బిలో సెవెన్ ఇయర్స్ ఉన్నా కూడా ఏసేయండి లోపలికి అంటున్నారు అంతే. ఇలాంటి దుర్మార్గమైనటువంటి పాలన ఇవాళ ఈ ప్రభుత్వం చేస్తా ఉన్నది. ఎంత దుర్మార్గమైన పాలన అంటే పోలీసులతో బెదిరిస్తున్నారని నాకు అర్థం కాలేదు. పోలీసుల డ్యూటీ ఏంటి? What is the duty of the police? పోలీసులు శాంతి భద్రతలు కాపాడాలి, దొంగతనాలు జరిగితే దొంగలు పట్టుకోవాలి, ఎవరినైనా కొట్టుకుంటే వారిని అదుపులోకి తీసుకోవాలి. మా మీద ఏంటయ్యా? మేము ఎవరు? ఈ రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాలు పరిపాలించిన వాళ్ళం. మా మీద మీరు కేసులు పెడతారేంటి? మమ్మల్ని మీరు భయపెడతారేంటి? నాకు అర్థం కాలేదు. మీరు భయపడితే మేము బడు జడుస్తామా అని అడుగుతా ఉన్నా. మీరు చూశారుగా మొన్న బంగారుపాలెంలో ఆయన ఎవరు ఎస్ ఎస్పీ గారు, ఐపీఎస్ ఆఫీసర్, ఆయన పేరు మణికంఠ, చేబ్రోలు మణికంఠ అంట. ఆయన ఏమంటాడు తెలుసా? మా మీద వీళ్ళు కేసులే పెట్టారు ఇక్కడ ఎస్పీ గారు, రౌడీ షీట్ పెడతా అంట. ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారు మీటింగుకు వెళ్తే రౌడీ షీట్ పెడతాం, ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారి మీటింగుకు జనాన్ని సమీకరిస్తే రౌడీ షీట్ పెడతాం అని అంటున్నాడు. ఎవరు? ఒక ఐపీఎస్ ఆఫీసర్ అంటున్నాడు. ఏమండి ఐపీఎస్ ఆఫీసర్ గారు, మీరు ఇండియన్ పోలీస్ సర్వీసులో కష్టపడి చదువుకొని పైకి వచ్చినటువంటి వ్యక్తి, మీరు చంద్రబాబుకు చెంచాలాగా పనిచేయడానికి వచ్చారని అడుగుతా ఉన్నా. ఇవాళ ఎంత దారుణం అంటే, ఇక్కడ మనకు ఐపీఎస్ ఆఫీసర్ ఉన్నాడు, డీజీపీ గారు హరీష్ కుమార్ గుప్తా, ఆయన కూడా చంద్రబాబుకు చెంచానే. మళ్ళా ఇంకో ఆయన ఉన్నాడు, మన ఐజీ గారు, ఆయన పేరేంటి, త్రిపాఠి, సర్వశ్రేష్ఠ త్రిపాఠి. వీళ్ళిద్దరూ కలవటం, మణికంఠ లాంటి వాళ్ళు కలవటం, ఇంకా వీళ్ళుగా కొంతమంది రహస్యంగా రిటైర్ అయిన పోలీస్ ఆఫీసర్లు ఉన్నారు చంద్రబాబు నాయుడు చెంచాలు. వీళ్ళందరూ కలిసి మా మీద కేసులు పెడతారంట, మమ్మల్ని లోపలేస్తారంట. వేసుకొని చూద్దాం, దాని సంగతి కూడా తేలుస్తామని అడుగుతా ఉన్నా. రౌడీ షీట్లు ఓపెన్ చేస్తావా? మేము ఎందుకు వచ్చాం రాజకీయాల్లోకి? ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చాం. కింద పడుతున్నాం, మీద పడుతున్నాం, అనేక కష్టాలకి నష్టాలకి ఓర్చి జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడుస్తున్నాం. మీరు ఆంక్షలు పెట్టండి, ఆంక్షలు మేము తిరస్కరిస్తేనో, మేము ఆంక్షలు పాటించకపోతేనో ఆ చట్టబద్ధమైన కేసులు పెట్టండి, ఎదుర్కొంటాం. రౌడీ షీట్లు ఓపెన్ చేస్తారంట, ఇంకా నేను మర్డర్ కేసు పెడతాను అలా డెడ్ బాడీ దొరకంగానే. ఏమిటా మీ బెదిరింపు నాకు అర్థం కాదు. మీరు ఎవరు? మీరు మీరు ఐపీఎస్ ఆఫీసర్లు, మీరు లా అండ్ ఆర్డర్ కాపాడవలసిన వాళ్ళు తప్ప జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కేసులు పెట్టి అణచాలని మీరు ప్రయత్నం చేస్తే అణిగిపోయేంత అమాయకులు మేము. ఎన్ని చూసి వచ్చాం మణికంఠ, నీలాంటి వాళ్ళని చూసి ఇక్కడికి వచ్చాం. ఎన్నో కష్టాలు పడ్డాం, నష్టాలు పడ్డాం, ఓడాం, గెలిచాం. రాజశేఖర రెడ్డి గారి వెంట నడిచాం. రాజశేఖర రెడ్డి గారు వెంట ఎన్ని మీటింగులకి వెళ్ళామండి, ఎప్పుడన్నా కేసు పెట్టారా? రాజశేఖర రెడ్డి గారు ఏమంటే ఇన్ని మీటింగులకి వెళ్ళాం, ఎప్పుడు కేసు పెట్టలా? జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటే ఇన్ని మీటింగులకి వెళ్ళాం, ఓదార్పు యాత్రలో కేసు పెట్టలా? పాదయాత్రలో ఇన్ని మీటింగులకి వెళ్ళాం, కేసులు పెట్టలా? ఇవాళ కేసులు పెడతారు. ఎందుకో తెలుసా? బాబు గారు వచ్చాడు, లోకేష్ బాబు గారు, ఆయన చెప్పి నడుస్తున్నారు. ఈ సర్వశ్రేష్ఠ త్రిపాఠి, మణికంఠ, ఆయన హరీష్ కుమార్ గుప్తా, ఇదంతా ఒక కోటరీ అయ్యి పోలీసుల్లాగా వ్యవహరించడం లేదు, వాళ్ళే రౌడీలాగా వ్యవహరిస్తున్నారు. చట్టం చేతిలో ఉంది కదా అని వారి చేతిలోకి తీసుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది అన్యాయం, అక్రమం. పోలీసు వారికి మేము సహకరిస్తాం, నోటీస్ ఇవ్వండి, వస్తాం, సమాధానం చెప్తాం, కోర్టులకు వెళ్తాం, కోర్టులో మీ సంగతి తేలుస్తాం. కేవలం హరీష్ కుమార్ అర్నేష్ కుమార్ వర్సెస్ బీహార్ అనే కేసుని మీరు ఫాలో కాకుండా చేసిన అందరి ఎస్ఐల మీద, అందరి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ల మీద ప్రైవేట్ కేసులు పడేస్తాం, గుర్తుపెట్టుకోండి, వదిలిపెట్టాం. ఇప్పుడు ఒక సంవత్సరం పాటు మీ ఇష్టం చేశారుగా, అందరి మీద కూడా కేసులు పెడతాం. పోలీసు చేస్తున్నాను, మేము ఏమి చేసినా చట్టబద్ధంగానే చేసేటటువంటి వ్యవహారం కానీ చట్టానికి వ్యతిరేకంగా చేసేటటువంటి మనుషులం కాదు. మేము ప్రజల నుంచి వచ్చినటువంటి మనుషులం. మా మీద మీరు ఇలాంటి పిచ్చి పిచ్చి కేసులు పెట్టి మమ్మల్ని బెదిరించాలనుకుంటే బెదిరిపోవడానికి మేము సిద్ధంగా లేము. నూట పదమూడు మంది కేసులు పెట్టారయ్యా.
నూట పదమూడు మంది కూడా ధైర్యంగా ఉండండి, ప్రతి వాయిదాకి వెళ్దాం, మేము కూడా వస్తాం, పిక్నిక్ వెళ్ళినట్టు వెళ్దాం. ఈ కేసు నిలబడేది కాదు, చచ్చేది కాదు. ఆ నూట పదమూడు మంది కాక ఇంకెవరన్నా కూడా పెట్టే అవకాశం ఉంది, ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ కాలేదు కాబట్టి. నూట పదమూడు మందిలో ఒక పది మంది మాత్రం అవుట్ సైడ్ వాళ్ళు ఉన్నారు. అరవై మా సత్తెనపల్లి వాళ్ళే, అందరి పేర్లు చూసా. ఆ లిస్టు చూస్తే మా నాయకులు ఎవరు అర్థమైపోతారు. అందరినీ మా నాయకులు ఎత్తికెత్తికి పెట్టారు. పెట్టకపోతే మా నాయకుడు కాదేమో దశకొచ్చింది వ్యవహారం. కాబట్టి ఇలా దుర్మార్గమైనటువంటి ఒక పోలీసు రాజ్యం ఇవాళ రాష్ట్రంలో నడుస్తూ ఉంది. ఎన్నాళ్ళు నడుస్తూ కూడా చూస్తాం, లోకేష్ రాజ్యం ఎన్నాళ్ళు నడుస్తూ కూడా చూస్తాం. ఇలాంటి ఉడత ఊపులకు బెదిరిపోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు సిద్ధంగా లేరు. ఉండ కొందికి రాటు తేలుతారు, ఈ ప్రభుత్వం సంగతి తేలుస్తారు. మా మీద కేసులు పెట్టం కాదురా మొగడా, ఇచ్చిన హామీలు నెరవేర్చుకునే కార్యక్రమం చూడండి అయ్యా బాబు అంటే అది లేదు. అయ్యా ఇచ్చిన హామీలు నెరవేర్చడం అయ్యా అంటే నేను నాలిక మందం అంటున్నాడు చంద్రబాబు. ఆయన నాలిక మాత్రం భలే పలచన, చెప్పిన అబద్ధం చెప్పకుండా చెబుతాడు. నిన్న చెప్పాడు చూసారా, తల్లికి వందనం అంట, లోకేష్ బాబు ఆలోచన అంట. ఏం పోయేకాలం వచ్చిందయ్యా? జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి అమ్మ ఒడి దాన్ని కొద్దిగా మాడిఫై చేసి తల్లికి వందనం పెట్టావు. నీకు ఎప్పుడు రావాలి ఇట్లాంటి ఆలోచనలు? నీ జీవితంలో ఇప్పటికి మూడు సార్లు ముఖ్యమంత్రి చేసావు, ఎప్పుడన్నా ఇలాంటి ఆలోచన వచ్చిందా? ఉచిత విద్యుత్ ఆలోచన వచ్చిందా? అమ్మ ఒడి ఆలోచన వచ్చిందా? ఫీజు రియంబర్స్మెంట్ ఆలోచన వచ్చిందా? వన్ నాట్ ఎయిట్ ఆలోచన వచ్చిందా? ఇవన్నీ రాజశేఖర రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చాయి. నీకు వచ్చిన ఆలోచన అంతా ఏంటంటే ఎవడు ఎదురు తిరిగితే అటు కేసులు పెట్టడం, లోపల బొక్కలు వేయటం, వెన్నుపోటు పడవటం. నువ్వు కేసులు పెట్టినా జైల్లో పెట్టినా మేము భయపడేటటువంటి వ్యక్తులం కాదు. నీ సంగతి, నీకు సపోర్ట్ చేస్తున్నటువంటి పోలీసు వారి సంగతి కూడా తేలుస్తామనే విషయాన్ని కూడా దయచేసి మర్చిపోవద్దని మనవి చేస్తూ, ఇవాళ మరి మమ్మల్ని పిలిచారు, మేమందరం వచ్చాం. ఇంకా చాలా మంది ఉన్నారు, ఎంతమంది పడేటువంటి వ్యక్తులం కాదని, ముఖ్యంగా సత్తెనపల్లి నియోజకవర్గ
జగన్మోహన్ రెడ్డి గారు రెంటపాళ్ల పర్యటనకు వచ్చినటువంటి రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులపైన, కార్యకర్తలపైన అనేక చోట్ల అక్రమ కేసులు బనాయించినటువంటి పరిస్థితులు మనందరం కూడా చూస్తూ ఉన్నాం. గుంటూరు నగరానికి సంబంధించి అక్కడ రెండు కేసులు మా అందరిపైన కూడా పెట్టినటువంటి పరిస్థితులు. అదేవిధంగా ఇక్కడికి సంబంధించి కూడా సత్తెనపల్లి పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టామని నోటీస్ ఇస్తే ఆ నోటీసును అందిపుచ్చుకొని వాళ్ళు మేమందరం కూడా ఇక్కడ వచ్చి విచారణకు హాజరైనటువంటి పరిస్థితి.
అంటే తెలుగుదేశం ప్రభుత్వానికి అధికారంలో వచ్చిన రోజు నుంచి కూడా వాళ్ళు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినటువంటి అంశాలని అమలు చేయాలనే ఆలోచన లేదు. ప్రజలకి మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించాలని కానీ, వాళ్ళ జీవితాల్లో మార్పు తేవాలని కానీ, ప్రభుత్వ సంక్షేమ పథకాలని కూడా అందజేయాలనే ఆలోచన లేదు. వాళ్ళకున్నదల్లా ఒకటే ఆలోచన, ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఎక్కడెక్కడ ఉత్సాహంగా కనబడతా ఉన్నారు, లేదా కార్యకర్తలు ఎక్కడెక్కడ జెండాలు పట్టుకొని తిరుగుతూ ఉన్నారు, వాళ్ళందరిపైన కూడా అక్రమ కేసులు బనాయించాలను, అరెస్టులు చేయాలను, కొన్ని చోట్ల అయితే దాడులు తెగబడతా ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో గుంటూరు మిర్చియాటుకు వచ్చిన రోజు కూడా ఆ రోజు కూడా చూసాం, రైతులను పరామర్శించడానికి మిర్చియాటుకు వస్తే అక్కడ కేసులు పెట్టారు. పొదిలి పొగాకు రైతులను పరామర్శించడానికి వెళ్తే అక్కడ కేసులు పెట్టారు. నిన్న చిత్తూరు జిల్లాలో మామిడి రైతుల్ని పరామర్శించడానికి వెళ్తే అక్కడ కూడా కేసులు పెట్టినటువంటి వైనం కూడా రాష్ట్ర ప్రజానికం యావత్తు కూడా గమనిస్తున్నటువంటి పరిస్థితులు. అంటే రైతాంగం గురించి ఎవరు మాట్లాడకూడదు, రైతాంగ సమస్యలు ఎవరు కూడా పబ్లిక్గా చెప్పకూడదు. అంటే రైతుల పట్ల, రైతుల సంక్షేమం పట్ల ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధి మన కళ్ళగట్టినట్టుగా కనిపిస్తూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు వ్యవసాయం దండగన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. అందుకే ఇవాళ రైతుల్ని అణగదొక్కడానికి, రైతుల్ని ఇబ్బంది పెడతానికి, రైతు పండించినటువంటి ఏ పంటకు కూడా ఈ రాష్ట్రంలో గిట్టుబాటు ధర లేదు. ఎవరైనా నోరెత్తి మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెట్టే పరిస్థితులు ఇవాళ కనిపిస్తూ ఉన్నాయి. మాకేమి కేసులు కొత్త కాదు, మాకేమి ఉద్యమాలు కొత్త కాదు, మాకేమి పోరాటాలు అంతకంటే కొత్త కాదు. దయచేసి నేను ఈ ప్రభుత్వానికి స్పష్టంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇది ప్రజా పరిపాలన కాదు. ఏదో ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ రోజులు గుర్తుకు తెచ్చే విధంగా నల్ల చట్టాలను తీసుకొచ్చి ఇవాళ అణిచివేయడానికి, నిర్బంధాలు పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు. ఇప్పటికే ప్రజల్లో తిరుగుబాటు మొదలైంది. ఆ తిరుగుబాటులో రేపు జరిగే ఎన్నికలు, ఏ ఎన్నికలు వచ్చినా కూడా, స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినా, సాధారణ ఎన్నికలు వచ్చినా, ఆ తిరుగుబాటు వాళ్ళ చేతిలో కూడా ఆయుధం ఉంది, ఓటు అనే ఆయుధం ఉంది. ఆ ఆయుధంతో మిమ్మల్ని కొల్లబొడిచే పరిస్థితులు దగ్గరలోనే దాపురించాయి. ఇప్పటికైనా కూడా పద్ధతి మార్చుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
లేళ్ల అప్పిరెడ్డి గారి నాయకత్వం. అనేకమైనటువంటి రెస్ట్రిక్షన్స్ పెట్టినప్పటికీ కూడా వేలాది మందిగా ప్రజలు ఆ రోజున అక్కడ పాల్గొన్నట్టు, వాటిని మేము ప్రోత్సహించినట్టు ఒక తప్పుడు కేసుని ఇక్కడ టౌన్ పోలీస్ స్టేషన్లో నమోదు చేయడం జరిగింది. ఆ కేసు నిమిత్తం నోటీస్ అందుకుని ఈరోజు ఇక్కడ హాజరవడం జరిగింది. ఇలాంటి తప్పుడు కేసులు ఎన్ని పెట్టినప్పటికీ కూడా, అదేవిధంగా పొన్నూరు నియోజకవర్గంలో మరి తీవ్రమైన దాడులు, ఒక దళిత సర్పంచ్ అంటే అరవై సంవత్సరాల నుంచి ఒక కుటుంబం రిజర్వేషన్స్ లేకుండా ఓపెన్లో గెలుస్తున్నటువంటి ఒక దళిత కుటుంబం, సర్పంచ్ అనండి, ఎంపీటీసీ అనండి, ఎంపీపీ అనండి, ఆ కుటుంబం నుంచి అనేక మంది స్వయం ప్రతిపత్తితోటి అంబేద్కర్ ఆశయాల మేరకు ఎదిగినటువంటి ఒక కుటుంబాన్ని మట్టుబెట్టడం ద్వారా ఈ దౌర్జన్యకాండను సాగిస్తున్నటువంటి స్థానిక శాసనసభ్యుడు ధూళిపాళ్ల నరేంద్ర ప్రమేయంతో అక్కడ కూడా ఏదో కేసు పెట్టినట్టుగా తెలుస్తూ ఉంది. సో అదే క్రమంలో మరి ఇక్కడ జరిగినటువంటి ఈ కార్యక్రమంలో మాకు ఎట్టి సంబంధం లేనప్పటికీ కూడా ఇక్కడేదో మొబిలైజేషన్ చేశామనే ఒక తప్పుడు కేసును పెట్టడం ద్వారా మమ్మల్ని అణచాలని ప్రయత్నం చేయడం, భయపెట్టాలని ప్రయత్నం చేయడం చాలా తేలికైన విషయం. అది ఎట్టి పక్షంలో కూడా దానికి భయపడే ప్రశ్నే లేదు. పెద్దలు అనేక మంది మీద కేసులు పెట్టారు, నూట పదమూడు మంది మీద ఈ కేసు పెట్టినట్టుగా తెలుస్తుంది. కనుక రాబోయే రోజుల్లో ద్విగుణీకృతమైన ఉత్సాహంతో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఇలాంటి కేసులకు భయపడేది లేదని మీ ద్వారా తెలియజేస్తున్నాం.